Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
రెక్కాడితే గాని డొక్కాడిని పేద ప్రజలు వేసుకున్న గుడిసెలను తొలగించడం దుర్మార్గమని, గుడిసెలను కూల్చివేసిన వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని పేదలకు న్యాయం చేయాలని ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. బుధవారం గీసుకొండ మండలం మొగిలిచర్ల శివారులోని పోగుల ఆగయ్య నగర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పేదలు వేసుకున్న కూల్చివేయబడిన గుడిసెలను నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజాప్రభుత్వంలో పేదల గుడిసెలు కూల్చివేయడం సిగ్గుచేటని ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మాదాసి సురేష్ మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాలుగా పోగుల ఆగయ్య నగర్లో పేదలు గుడిసెలు వేసుకొని పక్కా గృహాలను నిర్మించుకున్నారని, గత ప్రభుత్వంలో వారికి ఇంటి నెంబర్లు కూడా కేటాయించారని, యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో కింద కూడా పట్టా కోసం దరఖాస్తు చేసుకున్నారని, అయినప్పటికీ గుడిసెవాసుల పక్కన భూ కబ్జాదారులైన కొందరు అధికార పార్టీ నాయకుల విలువైన భూములు ఉండడం వలన వారికి మద్దతుగా అధికారులు ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేశారని ఆరోపించారు. ఫలితంగా గుడిసెవాసులు నిత్యావసర వస్తువులు, వస్తు సామాగ్రి, పెద్ద మొత్తంలో నగదును కూడా కోల్పోయారని వెంటనే స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సత్యశారద, ఇతర ఉన్నత అధికారులు స్పందించి బాధితులకు న్యాయం చేయాలని, భూ కబ్జాదారులతో పాటు వారికి అండగా నిలుస్తున్న అధికారులను సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గుడిసెవాసులకు మద్దతుగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది అసైన్ భూమి సమితి ఏబీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు కలకోటి మహేంద్ర, దళిత బహుజన ఫ్రంట్ డీబీఎఫ్ ఉపాధ్యాయుడు చుంచు రాజేందర్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సోమిడి శ్రీనివాస్, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చాపర్తి కుమార్ గాడ్గే, ప్రజా సంఘాల నాయకులు పోతా గోల్కొండ బుచ్చన్న, మాదాసి సుదర్శన్, మాజీ సర్పంచ్ దొంగల రమేష్, గాజు కళ్ళమ్మ, గణిపాక రేణుక, గణిపాక రజిత, కోమల, సరిత, సరోజన, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం,
దొంగల రాజ్యం.
పేద గుడిసెలను పేద గుడిసె పేదల గుడిసెలను కూలగొట్టిన దుండగులను వెంటనే.
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. సిగ్గు సిగ్గు పేదల గుడిసెలను కూల్చివేసిన పేదల ఇందిరమ్మ ప్రభుత్వమా?
సిగ్గు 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 సిగ్గు
ఇందిరమ్మ పాలనలో పేదల గుడిసెల కూల్చివేత.
సిగ్గు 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 సిగ్గు.
శిక్షించాలి భూ కబ్జాదారులను.
శిక్షించాలి, శిక్షించాలి.
పొగుల ఆగయ్య నగర్ను గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ పేద ప్రజలు మరి ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళు సిమెంట్తో ఇక్కడ పక్కా ఇల్లు కూడా నిర్మించుకున్నారు. వారికి ఇంటి నెంబర్ కూడా గత ప్రభుత్వం కేటాయించింది. అయినప్పటికీ ఈ భూమి మీద కన్నేసినటువంటి భూ కబ్జాదారులు రెవెన్యూ అధికారుల ముసుగులో అదేవిధంగా మున్సిపల్ పోలీస్ అధికారుల ముసుగులో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిన్న కూలగొట్టడం జరిగింది. మరి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా మరి మేము అధికారులమని భయభ్రాంతులకు గురి చేసి కూలగొడితే ఆ కూలిపోయిన ఇళ్లలో వీళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు, నూనె కానివ్వండి, పప్పులు, ఉప్పులు, అదేవిధంగా బియ్యం తదితర కారం పొడి, పసుపు ఇలాంటి నష్టపోయిన అదేవిధంగా పది పదివేల రూపాయలు కూడా వాళ్ళు దాచుకొని అవన్నీ కూడా ఆ ఇంటిలో నేల నేలమట్టం కావడం జరిగింది. మరి ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి తలొగ్గినటువంటి అధికారులు మరి పేదల గుడిసెలను కూల్చివేయడం దుర్ దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా కూడా మరి గుడిసెవాసులకు సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు వచ్చి స్పందించి మరి న్యాయం చేయాలి. లేని పక్షంలో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టి ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాధవ్ సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ జిల్లా chairman.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.